Hi friends, welcome to our channel. ఈరోజు టాపిక్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వము వ్యవసాయ రంగాన్ని ఆధునీకరణ చేయడం కోసము రైతులందరికీ ఒక కొత్త అప్డేట్ అయితే తీసుకురావడం అనేది. సో ఈ అప్డేట్ ఏంటనేది ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రధానంగా మనకి ఈ రైతుకు సంబంధించి ఏదైతే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇతర రాష్ట్రాలు కావచ్చు, రైతులకు సంబంధించి ఎరువులు కానీ, అలాగే రైతు పంట బీమా సంబంధించి కావచ్చు, అలాగే అన్నదాత సుఖీభవ కావచ్చు, అలాగే రైతు బంధు కావచ్చు, అలాగే మనకి పిఎం కిసాన్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి వివిధ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో, అంటే రైతులకు సంబంధించి ఏవైతే ఉన్నాయో సబ్సిడీలు కానీ అలాంటివన్నీ పొందాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు, అంటే సొంత భూమి కలిగినటువంటి రైతు ప్రతి ఒక్కరూ ఈ రైతు సంబంధించి ఆధార్ తరహాలోనే ఒక కార్డు అనేది రిజిస్టర్ చేయడం జరుగుతుందండి. ఇది మనకి అయితే రావడం జరిగింది. సో ఆ ప్రాసెస్ అనేది మనకి 18 రాష్ట్రాలకు సంబంధించి అయితే అప్డేట్ చేయడం జరిగింది. అలాగే మనకి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు అనేటువంటి తెలంగాణ రాష్ట్రం కావచ్చు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి రైతు మిత్రులు ఎవరైతే ఉన్నారో రైతు సోదరులు ఒక్కరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఏమవుతుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పథకాలు రావని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో మీరు ఎరువులు తీసుకున్నా, లేకుంటే పంట బీమా రుణాలు తీసుకున్నా, సమ్ వ్యవసాయం సంబంధించి ఏం తీసుకోవాలన్నా కూడా ఈ ఆధార్ కార్డు తరహాలనే ఒక కార్డు, గుర్తింపు కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. అదే మనకి రైతు విశిష్ట సంఖ్య నమోదు అని చెప్పేసి, ఫార్మర్ రిజిస్టర్ అని చెప్పేసి మనకి ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో అది కూడా ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలని కూడా ఇప్పుడు మీకు చెప్తాను. సో వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో అయితే మనకి గ్రామ వార్డు సచివాలయం అయితే ఉంది, అక్కడైతే వెళ్ళి అప్లై చేసుకోవాలండి. అలాగే మీ సేవలు కూడా అప్లై చేసుకోవచ్చు, అలాగే సొంతంగా కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే తెలంగాణ వచ్చేసరికి మనకి ఏదైతే మీ సేవ కావచ్చు, సిఎస్సి సెంటర్లో కావచ్చు, అక్కడ రైతు మిత్రులు అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్ మీరు మీ యొక్క మొబైల్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అండి. సో వీటికి కావాల్సిన డాక్యుమెంట్ రైతులకు సంబంధించి పట్టాదారు యొక్క పాస్బుక్ జిరాక్స్, అలాగే 1B xerox, Aadhaar card, వాటికి సంబంధించి మొబైల్ నెంబర్ ఏదైతే లింక్ అయి ఉంటుందో ఆ మొబైల్ నెంబర్ అనేది కంపల్సరీ తీసుకుని వెళ్ళాలి. సో ఈ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, వాటికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనకి కొన్ని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం, అవేంటనేది చూద్దామండి. సో ఎవరు నమోదు చేసుకోవాలి, ఎవరైతే రైతులు సొంత భూమి ఉందో వాళ్ళందరూ ఇక్కడ మీరు రిజిస్టర్ చేసుకోవచ్చండి. నమోదు చేసుకుంటే ఉపయోగం ఏంటి, ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా వచ్చే పథకాలు పిఎం కిసాన్ కావచ్చు, అన్నదాత కావచ్చు, ఎరువులు రాయితీలు కావచ్చు, పంట బీమా కావచ్చు, అలాగే పంట కనీస మద్దతు ధర కావచ్చు, పంట రుణాలు కావచ్చు, మరియు వివిధ రకాల వ్యవసాయ అనుసంధాన రంగాలకు సంబంధించి సేవలు ఏవైతున్నాయో మొదలుకునే ప్రతి ఒక్కటి మీకు ఇలా రిజిస్టర్ చేసుకుంటేనే ఇవల్ల మీకు లబ్ధి చేకూరుతాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఈ భూ ఆధార్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ పిఎం కిసాన్ వంటి, అంటే ఎవరైతే ఈ భూ ఆధార్ సంబంధించి రిజిస్టర్ చేసుకుని ఉంటారో, అంటే మనకి ఆధార్ తరహాలో కార్డు అయితే ఐడి కార్డు అయితే రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే పిఎం కిసాన్ వంటి పథకాలు వర్తింపజేస్తారని చెప్పేసి. కావున ప్రతి ఒక్క రైతు, సొంత భూమి ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు ఖచ్చితంగా మీ సేవా కేంద్రాల్లో కానీ అలాగే గ్రామ సచివాలయంలో కానీ మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్ ఇవ్వడం జరిగింది. అలాగే వీటికి లాస్ట్ డేట్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఫిబ్రవరి 25 వరకు మాత్రం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి భూ ఆధారిత పథకాలు అయినటువంటి ఏమేమి అనేది ఇక్కడ మనకి మెన్షన్ చేయడం జరిగింది. రైతులు ఈ రిజిస్టర్ చేసుకుంటే ఏ ఏ పథకాలు వీళ్ళకి వర్తిస్తాయని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఒకటి మనకి పిఎం కిసాన్ చెల్లింపులు, అలాగే అన్నదాత సుఖీభవ, పంటల బీమా, పంట రుణాలపై వడ్డీ రాయితీ, అలాగే రాయితీ వ్యవసాయ రంగానికి యంత్ర పరికరాలు, అలాగే రాయితీపై సూక్ష్మ పోషకాలకు సంబంధించి, అలాగే ఇక్కడ మనకి సూక్ష్మ సేద్యంపై రాయితీ, అలాగే పంట రుణాలు, పెట్టుబడి సాయం, సో తదితర పథకాలు నేరుగా మీకు పొందగలగాలంటే ఖచ్చితంగా ఈ రిజిస్టర్ అనేది కంపల్సరీ, ఈ ఐడి కార్డ్ అనేది మీరు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. మీకు కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే ఆధార్ కార్డు కంపల్సరీ తీసుకుపోవాలి. అలాగే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది అంటే ఖచ్చితంగా అకౌంట్ జిరాక్స్ అనేది తీసుకుని వెళ్ళండి. ఎన్పిసిఐ లింక్ ఉంటే ఏం ప్రాబ్లం లేదు. ఒకవేళ లేకుంటే కనుక మీకు ఆధార్ డీటెయిల్స్ అనేది అక్కడ మీకు బ్యాంక్ డీటెయిల్స్కి అనుసంధానం చేయడం జరుగుతుంది. సో అప్లై చేసేటప్పుడు మీరు ఎవరైనా ఎన్పిసిఐ లింక్ లేకుంటే కనుక ఖచ్చితంగా మీకు పాస్బుక్ అనేది, అకౌంట్ పాస్బుక్ అనేది కూడా తీసుకుని వెళ్ళండి. సో వీటి యొక్క ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, మనమే సొంతంగా ఆన్లైన్లో ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలని చెప్పేసి స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరింత క్లియర్ చేయడం టాపిక్ కదా, let's go.
Friends, farmers రైతు మిత్రులు ఎవరైతే ఉన్నారో సొంత భూమి కలిగిన వాళ్ళు మాత్రమే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే సీలింగ్ భూమి కానీ అలాగే ల్యాండ్ సంబంధించి గవర్నమెంట్ ఇచ్చినటువంటి భూమి ఏదైతే ఉందో అవి చేసుకోవడానికి అయితే అవకాశం లేదు. అలాగే ఇక్కడ మనకి గతంలో వైసీపీ ప్రభుత్వము మనకి ల్యాండ్ సర్వే చేసింది కాబట్టి ఒకవేళ సర్వే నెంబర్ పనిచేయకపోవచ్చు. సో ఎల్పీ నెంబర్ ద్వారా కూడా లాగిన్ అవ్వచ్చు అండి. అంటే మీరు ల్యాండ్ భూమి డీటెయిల్స్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఏదైతే కొత్తగా పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి కాబట్టి వీటి సంబంధించిన లింక్ అనేది కింద డిస్క్రిప్షన్, అక్కడ నుంచి మీరు డైరెక్ట్ ఓపెన్ చేస్తే ఇంటర్ఫేస్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ న్యూ పాస్వర్డ్ అని చెప్పేసింది కదా, సో అక్కడ క్లిక్ చేసిన వెంటనే ఎంటర్ your Aadhaar number అని వస్తుంది. ఇక్కడ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో రైతు మిత్రులు వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఆధార్కి లింక్ అనే మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుందండి. సో ఆ ఓటీపీ అనేది ఇక్కడ మనం మెన్షన్ చేయాలి. మెన్షన్ చేసి వెరిఫై చేసుకున్న వెంటనే మనకి ఫార్మర్స్ యొక్క డీటెయిల్స్ అనేది మనకి ఓపెన్ అవడం జరుగుతుంది. అప్పుడు కొత్తగా ఇక్కడ మనం పాస్వర్డ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మరొకసారి ఫార్మర్స్ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయమని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ నేను ఫార్మర్స్ యొక్క మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను అండి. సో మొబైల్ ఎంటర్ చేసి మరొకసారి వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. సో వెరిఫై చేసుకుని నాకు ఇక్కడ మరొకసారి ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో ఆ ఓటీపీ అనేది ఇక్కడ మరొకసారి మనం ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. సో వెరిఫై చేసిన వెంటనే ఇక్కడ ఫర్దర్గా ఫార్మర్స్ సంబంధించి కొత్తగా మనకు లాగిన్ న్యూ పాస్వర్డ్ సెట్ చేసుకోని చెప్పేసి రావడం అవుతుంది. ఇక్కడ కొత్త పాస్వర్డ్ సెట్ చేసుకొని మనం క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో క్రియేట్ చేసుకుని వెంటనే ఫర్దర్గా మనం లాగిన్ ఎలా చేయాలని ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఇక్కడ మనం ఏదైతే కొత్తగా ఇప్పుడు పాస్వర్డ్ సెలెక్ట్ చేసుకున్నామో ఆ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్సా కోడ్ ఉంది కదా, సో క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేయాలండి. సో నేను ఇక్కడ క్యాప్సా కోడ్ అయితే
ఎంటర్ చేస్తున్నాను. సో క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ అని చెప్పేసి కదా, సో లాగిన్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే యూజర్ లాగిన్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం జరిగింది. సో వచ్చిన వెంటనే ఇక్కడ మనకి "Your eKYC details are as below" అని చెప్పేసి నేమ్ ఫర్ ఆధార్, అంటే ఆధార్లో ఏ విధంగా ఉందో నేము, మనకి ఫార్మర్ యొక్క పేరు, అంటే రైతు యొక్క పేరు రావడం జరుగుతుంది. అలాగే వారి యొక్క gender, date of birth, age ఎంత, ఐడెంటిఫై టైప్ అనేది మనకి నేమ్ ఇంగ్లీష్లోనే ఉంది. ఓన్లీ ఇంగ్లీష్లో మాత్రమే ఇవ్వడం జరిగింది, తెలుగులో అయితే ఇవ్వలేదు. అలాగే ఇక్కడ మనకి అడ్రస్ ఇవ్వడం ఉంది. అలాగే మన యొక్క స్టేటు, మన యొక్క డిస్టిక్, సబ్ డిస్టిక్, అలాగే విలేజ్ అని రావడం జరిగిందండి. సో ఇక్కడ మనకి లాస్ట్లో రిజిస్టర్ యాజ్ ఫార్మర్ అని చెప్పేసి ఉంది కదా. సో ఇక్కడ మనకి మొబైల్ నెంబర్, ఆధార్కి లింక్ అయినట్టు మొబైల్ నెంబరే ఉండాలని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇన్కేస్ మీరు చేంజ్ చేసుకోవాలని కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి రిజిస్టర్ యాజ్ ఫార్మర్ అని చెప్పేసి ఉందో, ఈ ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో నేను ట్యాప్ చేస్తున్నాను. సో ట్యాప్ చేసిన వెంటనే చూడండి, ఇక్కడ మనకి మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకుంటారని చెప్పేసి అవుతుంది. సో చేంజ్ చేసుకుంటే కనుక ఎస్ అని క్లిక్ చేయాలి, లేకుంటే కనుక నో అని క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనకి చేంజ్ చేసుకోవడం అవసరం లేదు కాబట్టి నేను నో అని క్లిక్ చేస్తున్నాను. సో నో అని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఫార్మర్స్ యొక్క డీటెయిల్స్ అనేది, మనకి క్యాండిడేట్ యొక్క డీటెయిల్స్, ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వారి యొక్క డీటెయిల్స్ అనేది ఫోన్ నెంబర్ వెరిఫై అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఈమెయిల్ కూడా ఇచ్చుకోవచ్చండి. సో ఆప్షనల్ ఇది. మీరు ఈమెయిల్ ఎంటర్ చేసి మళ్ళీ ఓటీపీ అనేది ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవచ్చు. మీరు ఇన్కేస్ మీకు ఈమెయిల్ ఐడి ఉంటే కనుక ఈమెయిల్ ఇచ్చుకోండి. సో నేనైతే ఇవ్వలేదు. సో మొబైల్ నెంబర్ ఒకటి వెరిఫై చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఫార్మర్స్ యొక్క డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి యాజ్ పర్ ఆధార్ ఇంగ్లీష్, అంటే ఆధార్లో ఏ విధంగా ఉందో నేమ్ అదే విధంగా ఉంటుంది. ఇక్కడ మనకి లోకల్ లాంగ్వేజ్ ఇవ్వడం జరిగింది, అంటే తెలుగులో ఇక్కడ మెన్షన్ చేయాలి. సో అలాగే ఇక్కడ మనకి నేమ్ మ్యాచ్ షూర్, 100%గా మనకి ఇచ్చినటువంటి ఆధార్ కార్డులో పేరు, అలాగే పాస్బుక్ సంబంధించి కావచ్చు, పట్టాదారు యొక్క పాస్బుక్ సంబంధించి కావచ్చు, ఇక్కడ నేమ్ అనేది 100% మ్యాచ్ అయితేనే మనం ఈ పాస్బుక్ సంబంధించి ఏదైతే కేంద్ర ప్రభుత్వం అమలుపరిచిందో ఒక కార్డు అనేది, ఈ కార్డు అనేది రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ నేను లోకల్ లాంగ్వేజ్ అనేది ఇక్కడ మనకి మెన్షన్ చేయలేదు కాబట్టి నేను ఇక్కడ పేరు అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ మీకు పేరు అనేది ఎంటర్ చేసి చూపిస్తానండి. సో ఇక్కడ తెలుగులో అనేది మనము ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసి నేను చాలా కేర్ఫుల్గా అయితే మనము ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి నేమ్ అనేది మ్యాచ్ కాకపోతే కనుక మీకు యాక్సెప్ట్ చేయదండి. సో నేను ఇప్పుడు నేమ్ అయితే తెలుగులో ఎంటర్ చేయడం జరిగింది. సో చూడండి, ఇక్కడ మనకి రెడ్ కలర్లో రావడం జరిగింది. మనకి స్పేస్ ఉంటుంది కాబట్టి ఒక్కోసారి ఎడిట్ చేయండి. చేసినట్టు మనకి ఓకే అవుతుంది. అలాగే ఇక్కడ మనకి క్యాస్ట్ కేటగిరీ రావడం అవుతుంది. ఇక్కడ మనకి 4 ఆప్షన్స్, జనరల్, OBC, SC, ST అని చెప్పేసి. ప్రధానంగా మేము ఎస్సీ కాబట్టి ఎస్సీ అనే సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన వెంటనే మనకి ఐడెంటిఫై టైప్ అని చెప్పేసి రావడం అవుతుంది. సో సన్ ఆఫ్ CO అని చెప్పేసి రావడం, సన్ ఆఫ్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఫాదర్ పేరు అనేది ఇంగ్లీష్లో, తెలుగులో రెండింటిలో మనం మెన్షన్ చేయాలి. సో నేను ఫార్మర్స్ యొక్క ఫాదర్ పేరు అనేది నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను అండి.
సో ఎంటర్ చేసి ఇక్కడ మనకి లోకల్ లాంగ్వేజ్ తెలుగు అనేది ఉంది. సో ఇక్కడ కూడా చూడండి, మనకి 100% నేమ్ కరెక్ట్గా ఉండాలి, ఉంటేనే మనకు తీసుకుంటుంది. మీరు స్పేస్ ఇచ్చినా కూడా తీసుకోదండి. ఖచ్చితంగా ఐఫోన్ ఉన్న ఐఫోన్, డాట్ ఉన్న డాట్ ఖచ్చితంగా ఇక్కడ మెన్షన్ చేయాలి. ఆధార్లో ఏ విధంగా ఉందో అదే విధంగా మెన్షన్ చేయాలి. అలా చేస్తే మాత్రమే మీకు యాక్సెప్ట్ చేస్తుంది, లేదంటే చేయదు. సో మీరు గ్రామ సచివాలయం దగ్గర అయినా మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే ఆర్బీకే కేంద్రంలో అగ్రికల్చర్ అసిస్టెంట్ సార్ కానీ మేడం అంటే వాళ్ళ ద్వారా అయినా చేసుకోవచ్చు. లేదంటే ఇట్లా మనం ఆన్లైన్ అయినా చేసుకోవచ్చు, లేదంటే మీ సేవలో అయినా చేసుకోవచ్చు. సో మనకి లాస్ట్ డేట్ అనేది ఫిబ్రవరి 25 వరకు అయితే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరైతే మీరు ఎంటర్ రిజిస్టర్ చేసుకోండి ఖచ్చితంగా. సో నేను పేరైతే తెలుగులో ఇంగ్లీష్లో మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి మ్యాథ్స్ అనేది 100% కావడం జరిగింది. ఫార్మర్ యొక్క డీటెయిల్స్ అంటే ఇక్కడ మనకి ఫోటో అనేది రావడం, ఫోటోగ్రాఫ్ ఫోటో అనేది ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఫోటో రావడం జరుగుతుంది. మనకి ఇక్కడ రెసిడెన్షియల్ అడ్రస్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు ఒకటి గమనించాలండి, ఇక్కడ మాది ప్రజెంట్గా నంద్యాల డిస్టిక్ అవుతుంది. సో గతంలో మాకు కర్నూలు డిస్టిక్ అనేది మనకి ఇప్పుడు ప్రజెంట్గా నంద్యాల డిస్టిక్ అనమాట. సో అడ్రస్ అనేది ఇక్కడ ఆధార్లో ఏ విధంగా ఉందో అప్డేట్ అనేది చేయలేదు. సో ఏమైనా సమ్ ఇష్యూస్ వస్తాయని చెప్పేసి అప్డేట్ చేయలేదు. సో నేను ఆధార్లో ఉన్న విధంగానే ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ కూడా మనకి అడ్రస్ అనేది లోకల్ లాంగ్వేజ్ అడిగింది. సో ఇక్కడ నేను లోకల్ లాంగ్వేజ్ అనేది మరొకసారి ఎంటర్ చేస్తాను. మీరు ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ అనేది పేరు పెట్టినా పెట్టకపోయినా మీకు అడ్రస్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఏం కాదు, వన్ నెంబర్ని సెలెక్ట్ చేసుకున్నా ఓకే అవుతుంది. సో నేను ఇక్కడ పేరు అనేది మెన్షన్ చేస్తున్నాను అండి. మీ యొక్క మొబైల్ని మీరే చేసుకోవచ్చు అండి. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఇక్కడ మనకి స్టేటు, అలాగే మన డిస్టిక్, అలాగే విలేజ్ అనేది కదా. సో ఇక్కడ మీకు చూపించదు. సో మీ విలేజ్ అనేది మాది ప్రజెంట్గా నంద్యాల డిస్టిక్ కాబట్టి చూపించదు. సో ఇక్కడ మీకు ఇన్సర్ట్ లేటెస్ట్ రెసిడెన్స్ డీటెయిల్స్ అని చెప్పేసి ఉంది కదా. సో ఆప్షన్ ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మీకు ఇక్కడ మరొకసారి మీ యొక్క స్టేటు, మీ యొక్క డిస్టిక్ అనేది చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు మీ యొక్క డిస్టిక్ ఏదైతే ఇప్పుడు అప్డేట్ చేశారో ఆ డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సో అలాగే ఇక్కడ మీకు సంబంధించి మీ యొక్క మండలం అనేది సెలెక్ట్ చేసుకోండి. సబ్ డిస్టిక్ అంటే మీ యొక్క మండలం అండి. అలాగే మీకు సంబంధించి మీ యొక్క విలేజ్ అనేది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి ల్యాండ్ ఓనర్షిప్ డీటెయిల్స్ అంటే ఫార్మర్స్ యొక్క ల్యాండ్ ఓనర్షిప్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఫార్మర్ యొక్క టైప్ అని 2 టైప్స్ ఉంటాయండి. ఒకటి ఓనరు, అలాగే మనకి ఇక్కడ owner to come to tent అని చెప్పేసి అంటే ఓనరే ఉండి అతనే సొంతంగా పొలం వేసుకుంటా అని చెప్పేసి ఆప్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ నేను ఓనరే కాబట్టి ఓనర్ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసి ఇక్కడ మనకి ఆక్యుపేషన్ డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. So agriculture, land owning farmer అని చెప్పేసి నేను సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ల్యాండ్ డీటెయిల్స్, ఓన్ ల్యాండ్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే సొంత భూమి కలిగి ఉండే రైతు సోదరు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఇది కార్డు పొందడానికి అవకాశం ఉంది అని చెప్పేసి క్లియర్గా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇన్స్టెన్స్ అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ సొంత భూమి అంటే సొంత పొలం అంటే వారసత్వంగా అంటే వాళ్ళ సొంతంగా ఉన్నటువంటి అంటే గవర్నమెంట్ నుంచి ఇచ్చినటువంటి ల్యాండ్ ఏదైతే భూమి ఉందో అంటే సీలింగ్ భూమి అంటారండి, అలాంటివి అయితే చేసుకోవడానికి అవకాశం లేదని అన్నారు. ఇక్కడ మనకి ఫ్యాచ్ ల్యాండ్ డీటెయిల్స్ అని చెప్పేసి కింద ఆప్షన్ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే మరొకసారి మీకు సంబంధించి ఇక్కడ మీరు గమనించాల్సింది ఏమిటంటే మేము ప్రజెంట్ ఉన్నటువంటి అడ్రస్ వేరు, మా సొంతం విలేజ్ వేరు అనమాట. సొంత విలేజ్లో మాకు భూమి అనేది ఉంది. ఎక్కడ మీకు భూమి అయితే ఉందో ఆ అడ్రస్ మాత్రం మెన్షన్ చేయాలి. మీరు ప్రజెంట్గా ఉన్నటువంటి అడ్రస్ అయితే ఇవ్వకూడదు. సో నేను ప్రజెంట్గా ఉన్నటువంటి అడ్రస్ వేరే అడ్రస్, మాకు భూమి కలిగినటువంటి ఊరు అనేది సొంత విలేజ్ అడ్రస్ అనేది ఇస్తున్నాను. సొంత అడ్రస్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నానండి. సో నేను నంద్యాల డిస్టిక్, అలాగే ఇక్కడ సబ్ డిస్టిక్ అంటే పైన మీకు బేతంచెర్ల అని ఇచ్చాను, ఇక్కడ నేను బనగానపల్లి అని ఇచ్చాను. ఎందుకంటే సో సొంతం విలేజ్లో ఉన్నటువంటి పొలం ఏ ఊరు అయితే ఉందో ఆ అడ్రస్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ మా యొక్క విలేజ్ అనేది మెన్షన్ చేశాను. మెన్షన్ చేసి ఇక్కడ సర్వే నెంబర్ అనేది ఇక్కడ ఎవరైతే ఫార్మర్స్ రైతు సోదరులు ఉన్నారో వారి యొక్క పట్టాదారు యొక్క పాస్బుక్ సర్వే నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇక్కడ నీకు సర్వే నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో సర్వే నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ కూడా మీరు ఐఫోన్ కానీ స్లాష్ కానీ స్పేస్ కానీ కరెక్ట్గా ఇస్తే మాత్రమే మీకు ఇక్కడ ఓకే అవడం జరుగుతుంది. సో ఇక్కడ నేను సర్వే నెంబర్ ఇచ్చి ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఒక మెసేజ్ అలర్ట్ అయితే రావడం జరుగుతుంది. My name is not there in the list of owner. So మనం సబ్మిట్ చేసిన వెంటనే ఓనర్ యొక్క ల్యాండ్ డీటెయిల్స్ అనేవి మొత్తం రావాలి. సో ఇలాంటి కేసెస్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి ఇప్పుడు మీకు తెలియజేస్తాను. సో ఇక్కడ మా ఫాదర్ యొక్క డీటెయిల్స్ అనేది రాలేదు. సో రావాలంటే ఏం చేయాలి ఇప్పుడు మీకు చూపిస్తాను. ప్రధానంగా ఇక్కడ మనకి my name is not there in the list of owners. So ఇట్లా వచ్చిన వాళ్ళు ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మనకి సబ్ సర్వే నెంబర్ అని చెప్పేసింది కదా, ఇక్కడ మీరు స్టార్ గుర్తు అనేది మెన్షన్ చేయాలి. సో స్టార్ గుర్తు మెన్షన్ చేసి మొబైల్ అయితే మీకు స్టార్ గుర్తు ఉంటుంది. అలాగే అలాగే మీకు సిస్టంలో అయితే మనకి కంట్రోల్ 8 అని చెప్పేసి క్లిక్ చేస్తే అక్కడ మీకు స్టార్ గుర్తు అని చూపిస్తుంది. ఇక్కడ మీకు సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ my name is not there in the list of owners అని చెప్పేసి ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి సర్వే అనేది సబ్మిట్ అవ్వడం జరుగుతుంది మనం ఇచ్చినటువంటి డేటా. సో ఈ ప్రాసెస్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా చేసుకోవాలండి, లేకుంటే డైరెక్ట్ మీకు డీటెయిల్స్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. సో ఇక్కడ నేను ఒకసారి సర్వే నెంబర్ అనేది ఒకసారి బ్యాక్ వచ్చి ఎడిట్ చేస్తున్నాను. సో సర్వే నెంబర్ ఇక్కడే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు స్టార్ గుర్తు అనేది చూపిస్తుంది. సో ఈ స్టార్ గుర్తు మీద క్లిక్ చేసిన వెంటనే మరొకసారి మనకి ఫార్మర్స్ యొక్క డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ ప్రధానంగా అయితే సైటు వల్ల ప్రాబ్లం వల్ల ఇక్కడ డీటెయిల్స్ అనేవి రాలేదు. ఇక్కడ ఫార్మర్స్ సంబంధించి ఏదైతే మన సర్వే నెంబర్ ఇచ్చామో ఆ సర్వే నెంబర్ సంబంధించి వారి యొక్క డీటెయిల్స్ మొత్తం వాళ్ళకి సంబంధించి వాళ్ళ యొక్క సర్వే నెంబర్ మీద ఏమేమి ఉన్నాయని చెప్పేసి ఆ సర్వే నెంబర్ ఉన్నటువంటి డేటా మొత్తం రావడం జరుగుతుంది. ఆ ఫార్మర్స్ పేరు మీద ఉన్నటువంటి డేటా మొత్తం రావడం. ఇక్కడ మనం క్లిక్ చేసి వెరిఫై చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు చూపిస్తాను మరొక ఫార్మర్స్ యొక్క సర్వే నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి మీకు చూపిస్తానండి. సో నేను మరొక సర్వే నెంబర్ అనేది ఎంటర్ చేసి సో ఇక్కడ మీకు చూపిస్తాను. సో ఒకసారి బ్యాక్ వచ్చేసి మీకు చూపిస్తాను. సో ప్రధానంగా అయితే ఇక్కడ మనకి ఇది చూపించడం లేదనమాట మా ఫాదర్ది. ఇప్పుడు మరొకరి అయితే మీకు చేసి చూపిస్తాను. సో ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మరొకసారి ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి మరొకసారి నేను జిల్లా, అలాగే సబ్ డిస్టిక్, అలాగే విలేజ్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను. సో మీకు సచివాలయంలో ఏ విధంగా చేసుకోవాలి ఆర్బీకేలో అని చెప్పేసి నెక్స్ట్ మీకు వీడియో పోస్ట్ చేస్తాను అండి. మనమే ఆన్లైన్లో చేసుకోవచ్చు. ఇక్కడ సర్వే నెంబర్ అడుగుతుంది. సో నేను వేరే యొక్క సర్వే నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో మా ఫ్యామిలీ సంబంధించిన వాళ్ళదే, వాళ్ళకి అంటే మా రిలేటివ్స్ కాకుండా సో మా సరౌండింగ్లో ఉన్నటువంటి రైతు యొక్క సర్వే నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ చేస్తున్నాను అండి. సో సబ్మిట్ చేసిన వెంటనే చూడండి, ఇక్కడ మనకి select owner and identify name, ఇక్కడ మనం సబ్మిట్ చేసిన వెంటనే ఈ విధంగా రావాలన్నమాట. సో మనకి ఇక్కడ ఓనర్ ఎవరైతే ఫార్మర్స్ ఉన్నారో వారి యొక్క పేరు రావడం జరుగుతుంది. సో పేరు అనేది ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, మనకి ముందుగా చెప్పుకున్న విధంగా survey number, sub survey number, అలాగే మనకి ఓనర్ ఎవరు అంటే డీటెయిల్స్ అనేది మనకి చూడండి ఇక్కడ రావడం జరుగుతుంది. సో మీకు చూపిస్తాను ఉండండి ఒక నిమిషం. సో చూడండి, మనకి ఇలా మొత్తం రావడం జరుగుతుంది. సో ల్యాండ్ ఎగ్జిస్టింగ్ ఎంత ఉంది, సో ఏరియా ఎంత, ఐడెంటిఫై మొత్తం మనకి రావడం జరుగుతుందండి. సో ఈ విధంగా వచ్చిన వెంటనే ఇక్కడ మనకి రెండు టిక్ బాక్సులు అనేది ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి సబ్మిట్ అని చెప్పేసి ఉందా. సబ్మిట్ చేసిన వెంటనే ఈ యొక్క డీటెయిల్స్ అనేది మనకి సేవ్ అవ్వడం జరుగుతుంది. సేవ్ అయిన వెంటనే మరొకసారి మనకి ఇక్కడ ఇట్లా స్క్రోల్ చేసుకుంటూ వస్తే ఇక్కడ మనకి వెరిఫై ఆల్ ల్యాండ్ అని చెప్పేసి వెరిఫై చేసిన వెంటనే ఇక్కడ మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి ఇక్కడ ఏం టచ్ చేయొద్దండి. ఇక్కడ మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ అప్రూవల్ అని చెప్పేసి ఉందో ఆప్షన్ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ ఫార్మర్స్ కన్సర్న్స్ అని చెప్పేసి ఉంటుంది, ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే మనం ఇచ్చిన డేటా అనేది సేవ్ చేసిన వెంటనే మరొకసారి మనకి ఆధార్ నెంబరు అనేది ఎంటర్ చేసి, అంటే ఈ సైన్ అనేది ఉంటుందండి, సైన్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ నెంబరు ఓటీపీ వస్తుంది మొబైల్ నెంబర్కి, అది ఎంటర్ చేసి సబ్మిట్ చేసిన వెంటనే రైతు యొక్క ఫార్మర్స్ సంబంధించి రిజిస్టర్ అనేది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మీకు సంబంధించి మీ యొక్క డేటా అనేది మొత్తము ఈ విధంగా చేసుకోవచ్చండి. సో ఫర్దర్గా ఇక్కడ మనకి మా ఫాదర్ యొక్క డీటెయిల్స్ అనేది ఇంకా ఓపెన్ కాలేదు సైట్ ప్రాబ్లం వల్ల. సో మీరు సచివాలయం దగ్గర ఆర్బీకేలైనా చేయించుకోవచ్చు, అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర, లేదంటే ఈ విధంగా మీరు పర్చేస్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇదండి వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.